గత 13 సంవత్సరాలుగా వైద్య రంగంలో విశిష్ట సేవలందించి ఆదివారం పదవీ విరమణ పొందిన డాక్టర్ గంటా గంగాధరం పదవీ విరమణ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. నెల్లూరు జిల్లా ఆయుష్ శాఖ, వైద్య శాఖ అధికారులు, సిబ్బంది నిర్వహణలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా, నలుమూల నుండి ఆయుష్ శాఖ సిబ్బంది, అధికారులు, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గంటా గంగాధర్ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొని ఆయనకు పూలమాల, బొకే, శాలువాలతో శుభాకాంక్షలు తెలిపారు. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఓకే. అలాగే ఉండండి, అలాగే ఉండండి, అలాగే ఉండండి. Wait, wait, wait.
ఎందుకు?
ఆయుష్ డిపార్ట్మెంట్లో వైద్యాధికారిగా మరియు అసిస్టెంట్ ప్రొఫెసర్గా డిపార్ట్మెంట్లో పనిచేసి ఈరోజు పదవీ విరమణ పొందుతున్నందుకు నన్ను అభిమానించి నా కోసం వచ్చినటువంటి నా యొక్క ఫ్రెండ్స్ కానీ, మా డిపార్ట్మెంట్ అధికారులు కానీ, మా ఫ్రెండ్స్, మా డిపార్ట్మెంట్ సిబ్బంది కానీ, అదేవిధంగా సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మా అనేక మంది ఫ్రెండ్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి మీ ప్రేమను పంచినందుకు నేను ఏ రకంగా కూడా ఈ రుణాన్ని తీర్చలేనని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీడియాకి నమస్కారం తెలుపుతున్నాను. ఈ నిర్వహణలో గత 13 సంవత్సరాలుగా కానీ అంతకుముందు కూడా నాకు సహకరించినటువంటి మా యొక్క వైద్యాధికారులకు కానీ, వైద్యులకు కానీ, మిత్రులకు కానీ, అదేవిధంగా ఫ్రెండ్స్కి కానీ, మా కుటుంబ సభ్యులకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను నిజంగా నాకు హ్యాపీగా ఫీల్ అయిన రోజు అంటే, చాలామంది పేషెంట్లకు నేను ట్రీట్మెంట్ చేశాను. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కొన్ని ప్రాణాలు కాపాడాము. అదేవిధంగా నాతో పనిచేసినటువంటి నా స్టాఫ్ శ్రీహరి గారిని, ఆయనకి అంతుపట్టనటువంటి వ్యాధి సోకడంతో, ఆయనకి ఎక్కడా కానీ డయాగ్నోస్ కాకపోవడంతో, వ్యాధి నిర్ధారణ కాకపోవడంతో అనేక రకాల ఇబ్బంది పడుతూ ఒకరోజు చాలా విపరీతమైన బాధపడుతుండగా ఇంకా కాదని చెప్పేసి ఆయన్ని తీసుకుని ఏలూరుకు వెళ్ళడం జరిగింది. ఏలూరులో 2-3 రోజులు అక్కడ ట్రీట్మెంట్ చేసి అక్కడ కూడా వాళ్ళు వ్యాధిని గుర్తించకపోతే ఇంకా కాదని చెప్పేసి ఎక్కడి నుంచి నాకు తెలిసినటువంటి ఒక డాక్టర్, క్యాన్సర్ వ్యాధి వైద్యుడు బెంగళూరులో ఉంటే ఇమీడియట్గా వెంటనే నేను కారులో తీసుకెళ్ళి, నా ఇక్కడి నుంచి నెల్లూరు నుంచి కారులో డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళి, సొంత డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళి, అదేవిధంగా మళ్ళీ ఏలూరు నుంచి బెంగళూరు కూడా సొంత డ్రైవింగ్ చేసుకుని వెళ్ళి, అక్కడ వెంటనే హాస్పిటల్కి వెళ్ళి రాత్రి 11 డాక్టర్ ఆ డాక్టర్ గారిని పిలిపిస్తే ఆయన వచ్చి టెస్టులు చేసి ఒకసారి ఆపరేషన్ చేద్దామంటే దీనికి మనం వేరే మార్గం లేదు, ఆపరేషన్ చేసి కానీ మనం ఆ వ్యాధిని నిదానం చేయలేము అని అనగా అప్పుడు ఆ డాక్టరు ఆపరేషన్ అన్నీ రెడీ చేసి ఆపరేషన్ చేస్తే అప్పుడు ఆయన పేగులన్నీ కూడా అతుక్కుపోయింది. పేగులు, లివరు, ప్యాంక్రియాస్ అన్నీ కూడా అతుక్కుపోయింది. అప్పుడు దాన్ని టెస్ట్ పంపిస్తే దాంట్లో ట్యూబర్క్యులోసిస్ అనేది నిర్ధారణ జరిగింది. అప్పుడు దానికి ట్రీట్మెంట్ ఇచ్చి మళ్ళీ ఆ డాక్టర్ పర్యవేక్షణలో నేను అక్కడే ఉండి ఆయన వైద్యం చేయించి రావడంలో ఆయన కోలుకొని ఇప్పుడు నాతో కూడా ఆయన బాగా ఉన్నాడంటే అదే నాకు చాలా ఆనందకరమైనటువంటి విషయం. దానికి మించినట్టు నాకు ఆనందం లేదు. ఇది కాకుండా ఇంకా చాలా ఉన్నాయి, కానీ అవన్నీ కూడా మీకు మీ ముందర చూస్తున్నాను. వీళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు అండి. అదేవిధంగా నాకు సహకరించినటువంటి మా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు. నాకు కూడా ఒక భయంకరమైన వ్యాధి క్యాన్సర్ వ్యాధి సోకగా దానికి నాకు సహకరించినటువంటి నా మిత్రుడు లక్ష్మీనారాయణ, డాక్టర్ లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా మా బ్రదర్సు, మా ఫ్యామిలీ మెంబర్సు, ఇంకా కూడా మా గురువు గారు, వీళ్ళందరూ కూడా నాకు వచ్చినటువంటి వ్యాధికి ట్రీట్మెంట్ లేకపోవడంతో అయినప్పటికీ కూడా ఆయుర్వేదంలోనే ట్రీట్మెంట్ దానికి సరి చేసుకుని క్యాన్సర్లో ఏ మందులు ఉన్నాయో అన్నీ సెలెక్ట్ చేసుకొని వాటిని మనం ఆయుర్వేద మందుల ద్వారా తయారు చేసి ఆ మందు వాడి నేను ఈరోజు మీ ముందున్నానంటే దానికి కారణం మా ఫ్రెండ్స్, మాకు సంబంధించినటువంటి మా ఫ్యామిలీ మెంబర్సు. అదేవిధంగా మంత్రి సత్యనారాయణ గారి ఆశ్రమంలో నేను అక్కడ పనిచేస్తున్నప్పుడు వాళ్ళు చేసిన నా సిస్టర్స్ కానీ, ఆ మిగతా ఆ సత్యనారాయణ గారి భార్య గారు కానీ వాళ్ళు చేసినటువంటి నాకు సేవలు నాకు అమూల్యమైనటివి. వాళ్ళని ఎప్పుడూ నేను మర్చిపోలేనండి. ఒకటిటువంటి అరుదైన కిడ్నీ క్యాన్సర్లో దాన్నే సార్కోమాటైడ్ రీనల్ సెల్ కార్సినోమా అంటారు. సార్కోమాటైడ్ అనేది ఒక వెరైటీ కార్సినోమా. దానికి ట్రీట్మెంట్ అలోపతిలో లేదు అని అలోపతి క్యాన్సర్ నిపుణులు నిర్ధారించగా మా ఆయుర్వేద మందుని తయారు చేసుకుని నేను వాడుకొని నేను నయం చేసుకొని అదేవిధంగా చాలామంది క్యాన్సర్ పేషెంట్లకు మేమే అదే మెడిసిన్ ఇస్తూ వాళ్ళు కూడా ఏ అలోపతి వైద్యం లేకుండా ఈ ఆయుర్వేదిక మందు తీసుకుంటూ ఇప్పుడు ఆరోగ్యకరంగా ఉన్నారు. చాలామంది పేషెంట్లు ఇప్పుడు కూడా నా దగ్గర ఈ క్యాన్సర్ మెడిసిన్ తీసుకొని ఆరోగ్యాన్ని పొందుతున్నారు.